కాల్పుల విరమణ ప్రకటించినప్పటికీ భారత్ పాక్ సరిహద్దులో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. అయితే భారత్కి బలూచిస్తాన్ ఫుల్ సపోర్ట్గా నిలుస్తోంది. పాకిస్తాన్ను నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తుంది. ఆర్మీ చీఫ్ ముసుగులో ఉన్న టెర్రరిస్ట్ అసీం మునీర్ అంతు చూస్తేనే శాంతి నెలకొంటుందని బలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. అంతేకాకుండా భారత్కు సపోర్ట్గా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. భారత్ జెండాలతో ఇండియాకు అండగా ఉంటామంటూ బలూచిస్తాన్ ప్రజలు ముందుకొస్తున్నారు. ఇందులో భాగంగా ఆరు కోట్ల మంది బలూచిస్తాన్ ప్రజలు భారత్కు అండగా ఉన్నారని ప్రకటన విడుదల చేశారు. ఒక పక్క పాక్కు చైనా సపోర్ట్ చేస్తున్నా తమ సపోర్ట్ మాత్రం భారత్కేనంటూ బలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. కాల్పుల విరమణకు ప్రకటించినప్పటికీ భారత్ పాక్ సరిహద్దులో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. అయితే భారత్కి బలూచిస్తాన్ ఫుల్ సపోర్ట్గా నిలుస్తుంది. పాకిస్తాన్ను నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తుంది. ఆర్మీ చీఫ్ ముసుగులో ఉన్న టెర్రరిస్ట్ అసీం మునీర్ అంతు చూస్తేనే శాంతి నెలకొంటుందని బలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. అంతేకాకుండా భారత్కు సపోర్టుగా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. భారత్ జెండాలతో ఇండియాకు అండగా ఉంటామంటూ బలూచిస్తాన్ ప్రజలు ముందుకొస్తున్నారు. ఇందులో భాగంగా ఆరు కోట్ల మంది బలూచిస్తాన్ ప్రజలు భారత్కు అండగా ఉన్నారని ప్రకటన విడుదల చేశారు. ఒక పక్క పాక్కు చైనా సపోర్ట్ చేస్తున్నా తమ సపోర్టు మాత్రం భారత్కేనంటూ బలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ రవి, అయితే నిన్నటి నుండే కాల్పుల విరమణ జరిగింది. కాల్పుల విరమణ జరిగేసి రెండు దేశాల మధ్యలో పరస్పరం అయితే ఒప్పంద చర్యలు అయితే జరుగుతున్నాయి. అయితే ఆ పెద్దన్న పాత్ర పోషించినటువంటి ట్రంప్ అయితే వీళ్ళిద్దరి మధ్యలో సమన్వయం ఏర్పాటు చేశారు. రేపు ఒక మీటింగ్ గిట్ట కండక్ట్ చేయబోతున్నారు. దాంట్లో కీలక విషయాలు ఏవైతే ఉన్నాయో ఒప్పందాలకు సంబంధించిన కీలక విషయాలు కూడా వెలుగులోకి రావచ్చిన నేపథ్యంలో అయితే ఈ బలూచిస్తాన్ ఏదైతే స్వతంత్రం కొరకు పాకిస్తాన్లో భాగమైనటువంటి బలూచిస్తాన్ స్వతంత్రం కొరకు పోరాడుతుందో అదను చూసేసి పాకిస్తాన్ పైన మనం చేస్తున్నటువంటి దాడికి దాడికి అక్కడి నుండి బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్ పైన తిరగబడుతుంది కాబట్టి తోక ముడిచింది అనుకునే చెప్పాలి. పాకిస్తాన్ ఇండియాతో పెట్టుకుంటే మరి ఇంకా మరింత లాస్ అవుతామనే ఉద్దేశంతోనే అయితే చర్చలకు సిద్ధమైందని చెప్పాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బలూచిస్తాన్లో మొత్తం టోటల్గా పాకిస్తాన్ కంటే గిట ఎక్కువ జనసాంద్రత అండ్ అనదర్ వన్ పర్సెంటేజ్లో చూసుకుంటే గిట బలూచిస్తాన్ చాలా బలంగా ఉంటుంది. కాబట్టి బలూచిస్తాన్ యొక్క ఆర్మీ మొత్తం టోటల్గా గిట పాకిస్తాన్ పైన తిరగబడుతుంది. స్వతంత్రం సొంత రాష్ట్రం మాకు కావాలి అని చెప్పేసి సొంత దేశంగా మాకు మమ్మల్ని ప్రకటించాలని స్వతంత్రం కొరకు పోరాడుతున్న నేపథ్యంలో అయితే నిన్న జరిగినటువంటి శాంతి చర్యల దృష్ట్యా శాంతి చర్యలు చేసుకోవాలనే దృష్ట్యా ప్రధాని మోదీకి అక్కడ ఉన్నటువంటి ఆరు కోట్ల మంది ఎవరైతే బలూచిస్తాన్ ప్రజలు ఉన్నారో బలూచిస్తాన్ ప్రజలందరూ కూడా అయితే ఈ యొక్క మోదీకి అయితే విన్నపాలు కూడా చేస్తున్నారు. పాకిస్తాన్ని ఎప్పుడు కూడా నమ్మవద్దు, పాకిస్తాన్ వంకర బుద్ధిగానే ఉంటుంది
రైట్
అంటూ కూడా మనకు చెప్తూ ఉన్నారు మోదీకి కూడా. అయితే చైనా ఏంటి పాకిస్తాన్కు సపోర్ట్ చేసింది కాబట్టి మా సపోర్ట్ మొత్తం ఎప్పుడు కూడా భారత్కే ఉంటుందని కూడా బలూచిస్తాన్ చెప్తుంది. కాబట్టి మోదీకి ట్వీట్ చేస్తున్నారు. ఇండియా జెండాలతో కూడా మనకు మొత్తం టోటల్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. బలూచిస్తాన్ ప్రజలు ఎప్పుడు సపోర్టు భారత్కే ఉంటుంది అని చెప్పేసి ఏ మెయిన్గా అక్కడ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అయితే ముసుగులో ఉన్న ఒక దొంగతో పోలుస్తున్నారు. ఆయనని మొత్తం తుదముట్టిస్తే కానీ పాకిస్తాన్ మొత్తం టోటల్గా ఇది కాదు, ఖచ్చితంగా భారత్కు సపోర్ట్ ఉంటుందని కూడా చెప్తున్నారు. Ravi.
thank you Praveen.